కడుపుగాలిన తెలంగాణ ప్రజానీకంతోనో పెట్టుకుంటే ఏమవుతుంది, రేవంత్ రెడ్డి గారు మీ గురువు గారిని అడిగి తెలుసుకో అని కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారికి ఒక సవాలు విసరడం జరిగింది. అసలు మీ నాన్న గురువు ఎవరు? మీ నాన్న గురువు కూడా ఆ మహానుభావుడే, చంద్రబాబు నాయుడే. మొట్టమొదలు రేవంత్ రెడ్డి తెలుసుకునే కంటే ముందు నువ్వు మీ నాన్న గురించి, మీ నాన్న గురువు గారు చంద్రబాబు గురించి తెలుసుకో ఫస్ట్. నిరంకుశంగా పరిపాలన చేస్తే ఏమవుతుందో అనే విషయం ఇప్పటికి కూడా మీకు అర్థమవుతుందా? ఇప్పటికి కూడా అర్థం కాలే. అదేవిధంగా మళ్ళీ మీ యొక్క దూష పదజాలంతో మాటలు మాట్లాడుతూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. అప్పుడు మీరు, నువ్వు కానీ మీ నాన్న కానీ చంద్రబాబు నాయుడు సంపద సృష్టికర్త, ఆయన వల్ల సంపద సృష్టించబడుతుంది, ఆయన ఎన్నో విధాలుగా పెద్ద పెద్ద IT కంపెనీలు తెస్తాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు అని చెప్పేసి ఎన్ని వ్యాఖ్యలు చేశారు మీరు? అంటే మీ గురువు కూడా ప్రత్యక్షంగా ఏంది, పరోక్షంగా ఏంది, మీ ప్రధానమైన గురువు ఆ మహానుభావుడే. మొట్టమొదలు ఏదైనా మాట్లాడేటప్పుడు చేసేటప్పుడు కూడా ఇంకా కూడా అధికార వాంఛ దావలేదు, ఇంకా కూడా గర్వమైనటువంటి మాటలు కూడా తగ్గలేదు, ఇంకా అదే ధోరణిలో వెళ్ళే అవకాశమే ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఏమైంది? అంతగానము తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు నిరంకుశంగా పరిపాలిస్తే ఈరోజు పరిస్థితి ఏంది? మీ యొక్క పరిస్థితి, మీ అధ్వాన పరిస్థితి తెలంగాణ యావత్ ప్రజానీకం అంతా చూస్తలేదా? ఇక నుంచైనా సరే ప్రజల క్షేమం గురించి ఆలోచించారు, పార్టీ బాగు గురించి ఆలోచించారు. ఇక ఇంకేమో పార్టీ గురించి మాట్లాడతారు? ఎంతసేపు వేదికలపైన తిట్టుడి యొక్క వర్షాలే తప్పితే మరి ప్రజా సంక్షేమం గురించి కానీ, అది అధికార పార్టీ హామీలు ఎంతవరకు పోతున్నాయనే విషయం పైన కానీ ఏ దాని మీద కూడా సంబంధం లేని టాపిక్ల విషయాల్ని ఎక్కువగా మాట్లాడుతున్నారు.